అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Dharmasthala అసలు ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లా. రోజుకు ఒక కొత్త ట్విస్ట్ కనిపిస్తోంది. ఎవరైతే పారిశుధ్య కార్మికుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇక్కడ నేను పనిచేశాను, కొన్ని వందల మృతదేహాలు, అందులోనూ మహిళల మృతదేహాలు, అమ్మాయిల మృతదేహాల్ని ఈ చేతులతోనే నేత్రావతి నది ఒడ్డున పాతి పెట్టాను అని ఎవరైతే చెప్పారో మొత్తం మార్చేశాడండి. ప్లేట్ ఫిరాయించేశాడు. నాకు సంబంధం లేదు, నా చేతిలో ఒక పుర్రె పెట్టి ఎముకలు పెట్టి అవి బ్యాగులో వేసుకుని నువ్వు అధికారుల దగ్గరికి వెళ్ళు, పోలీసుల దగ్గరికి వెళ్ళు, ధర్మస్థల నిర్వాహకులు నా చేత కొన్ని వందల మృతదేహాలు పూడ్చిపెట్టారు, ఇదిగో సాక్ష్యం అని చెప్పి వాళ్ళకి చూపించు అని ఈ విధంగా నన్ను బలవంత పెట్టారు, నన్ను బెదిరించారు, అందుకే నేను చెప్పాల్సి వచ్చింది. నేను అసలు ఏ మృతదేహాలు పాతి పెట్టలేదు, పూడ్చిపెట్టలేదు, నాకే పాపం తెలియదు, నన్ను వదిలేయండి అని చెప్పి ఇప్పుడు పూర్తిగా ప్లేటు ఫిరాయించిన పరిస్థితి ఉంది. దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారులకి తలబొప్పి కొడుతోంది. అసలు ఉన్నాయని చెప్పాడు, ఎక్కడెక్కడ ఉన్నాయో ఇక్కడ వెతకండి, ఇక్కడ వెతకండి అని చెప్పి పదమూడు ప్లేసులు చూపించాడు. అవి కాకుండా ఇంకొక కొత్త ప్లేసులు కూడా చూపించారు. రోజుల తరబడి కొంతమంది కార్మికులను పెట్టుకుని తవ్వి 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 ఎక్కడ ఏం కనపడలా. ఒక దగ్గర మాత్రం కొన్ని ఎముకలు కనిపించినాయి. ఇప్పుడు మొత్తం మార్చేశాడు. నన్ను బెదిరించారు, నన్ను ఇట్లా చెప్పమన్నారని చెప్పి మాట మార్చిన పరిస్థితి ఉంది. అంటే ఇప్పుడు సిట్ దర్యాప్తు అసలు ఏ విధంగా ముందుకు పోవాలన్నది కూడా వాళ్ళకి అర్థం కావట్లా. ఇక్కడ మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి, ఇక్కడ హత్యలు జరిగాయి అని చెప్పి కొంత ప్రచారం ఉంది. ఇతను చెప్పిన తర్వాత నిజమే కాబోలు అని చెప్పి అతను చెప్పిన చోటల్లో తవ్వారు. ఇప్పుడేమో ఏమీ లేదు, నాకు సంబంధం లేదు అంటున్నారు. ఇప్పుడు ఇతని మీద కేసు నమోదు చేయడం, అలాగే ఎవరైతే ఇతన్ని బెదిరించి ఈ విధంగా చెప్పమన్నారో వాళ్ళు ఎవరో కనిపెట్టే ప్రయత్నం ప్రస్తుతం చేస్తున్నారు. సో వాళ్ళ మీద కేసు పెట్టి దర్యాప్తు చేసే అవకాశం కనిపిస్తోంది. అయితే ఇతను ఏ అసలు ఏది వాస్తవం అనేది కూడా పోలీసులు తేల్చుకోలేకపోతున్నారు. ఇతను పూడ్చిపెట్టాను అన్నాడు కదా, అది నిజమని నమ్మాలా? లేదు ఇప్పుడు మాట మార్చేసి నన్ను బలవంత పెట్టారు కాబట్టి ఈ విధంగా చెప్పాను అన్నాడు కదా, దీన్ని నమ్మాలా? అసలు దేన్ని నమ్మాలో ఎవరికీ అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఒక కొత్త టర్న్ తీసుకుందండి. భారతీయ జనతా పార్టీ తీవ్ర ఆందోళన చేస్తోంది కర్ణాటక రాష్ట్రంలో. శ్రీ మంజునాథుడి శైవక్షేత్రం అది, దివ్యక్షేత్రం అది. అక్కడ పూర్తిగా భక్తుల మనోభావాలు దెబ్బతీసేందుకు, శ్రీ మంజునాథుడి క్షేత్రం మీద భక్తుల మీద నమ్మకం సడలించేందుకు ఇక్కడ ఇన్ని ఘోరాలు జరుగుతాయా, ఇన్ని దారుణాలు జరుగుతాయా, ఈ భావన కలిగించడానికి ధర్మస్థలాన్ని అంటేనే భక్తులు భయపడే విధంగా కావాల్సుకుని సనాతన ధర్మం మీద దాడి, హిందూ ధర్మం మీద దాడిలో భాగంగానే ఈ విధంగా చేయించారు. ఈ పారిశుధ్య కార్మికుడిని ముందు పెట్టి ఒక గేమ్ ఆడారు.
వీళ్ళని కఠినంగా శిక్షించాలి, ఇది నిజంగా సనాతన ధర్మం మీద దాడి అని హిందూ దేవతల మీద, హిందూ గుళ్ళ మీద దీన్ని దాడిగా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి బీజేపీ ఇప్పుడు అక్కడ ఉద్యమం స్టార్ట్ చేసే పరిస్థితి కనిపిస్తోంది. అంటే నిజంగా ఇక్కడ ఏమీ జరగకపోతే ఒక పాయింట్ మీతో షేర్ చేసుకోవాలి. మరి నా కూతురు అనన్య భట్ ఏమైపోయిందని చెప్పి సుజాత భట్ కన్నీళ్లు పెట్టుకుని పోలీసుల చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతోంది. తర్వాత అక్కడ సౌజన్య డెత్ మిస్టరీగానే మిగిలిపోయిన పరిస్థితి ఉంది. ఆమె ఎలా చనిపోయింది, దీని కారకులు ఎవరు, ఎవరు చంపేశారనేది కూడా ఇంకా తెలియలే. ఒక కార్యకర్త, ఆర్టీఐ కార్యకర్త ఆర్టీఐకి అప్లికేషన్ పెట్టుకుని పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, లేదంటే రెండు వేల నుంచి రెండు వేల పదిహేను వరకు ఈ సంవత్సరాల్లో ధర్మస్థలలో మిస్సింగ్ అయినటువంటి కేసులు ఈ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఎన్ని మిస్సింగ్ కేసులు నమోదయ్యాయని అడిగితే నాలుగు వందల యాభై రెండు అని చెప్పి ఆర్టీఐ నేరుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈ మిస్సింగ్ కేసులకు సంబంధించిన రికార్డులన్నీ కూడా డిలీట్ చేసేశారు. మరి వీటికి సమాధానం ఏంటి? నిజంగా ఇక్కడ ఏమీ జరగకపోతే ఎందుకు డిలీట్ చేస్తారు? నిజంగా ఇక్కడ ఏమీ జరగకపోతే మళ్ళీ ఈ వార్తలన్నీ ఎట్లా పుట్టుకొచ్చాయి? సో ఇవన్నీ వెలుగులోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అన్నది పక్కన పెడితే వీళ్లతో సంబంధం లేకుండా లోతుగా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి అక్కడ కొంతమంది స్థానికులు చెప్తా ఉన్నారు. నిజంగా ఇతను మాట మార్చడం వెనక నిజంగా ధర్మస్థల నిర్వాహకులు ఎవరైతే అసలు సూత్రధారి ఉన్నాడో అతను ఏమైనా భయపెట్టి మళ్ళీ మాట మార్చేలా ప్రయత్నం చేశాడా? ఇవన్నీ కూడా అతి త్వరలోనే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ధర్మస్థల కేసు అనేది మలుపుల మీద మలుపులు, ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటుంది. దేశం మొత్తం ఒక చర్చకి రచ్చకి కారణమవుతుంది. మరి ఆ వాస్తవాలు ఏంటనేది కూడా అతి త్వరలోనే బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఈ పారిశుధ్య కార్మికుడు నిజం చెప్పాడని చెప్పి ఇవన్నీ తవ్వారు, ఇప్పుడు నేను చెప్పింది అబద్ధం అంటున్నాడు, మళ్ళీ ఈ కేసులు ఎలా చూస్తారు మీరు? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.